అనేటువంటిది ప్రజల తాలూకు ప్రశ్న.
సివిల్ ఏవియేషన్ మినిస్టర్గా రామ్మోహన్ నాయుడు సమర్థుడు కాదు అనేది మీ వాదన.
నేను చెప్తుంది కాదు, దేశ ప్రజలు చెప్తున్నారు, నా అభిప్రాయం కాదు. ఒకసారి మీరు జాతీయ మీడియాలోనో లేదా ప్రింట్ మీడియాలోనో లేదా ఒకసారి వివిధ సోషల్ మీడియా హ్యాండిల్స్లోనో ఒకసారి మీరు చూస్తే ఆయన సమర్థుడా అసమర్థుడా అనేటువంటిది నేను కాదు, దేశ ప్రజలు ఏమనుకుంటున్నారో ఒకసారి చూడండి. ఆయన ఏదో ఈ ప్రాంతానికి చెందినటువంటి వ్యక్తినో లేకపోతే నేను చెప్పాను కదా, ఆయన మొదట్లో ఆయన మంత్రిగా అవకాశం వచ్చినప్పుడు మేము అందరం సంతోషపడ్డాం, ఈ ప్రాంతం నుంచి ఒక గొప్ప అవకాశం వచ్చింది ఈ యువకుడికని. కానీ ఈరోజు చూస్తుంటే కొంత తలదించుకునేటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఆ పరిస్థితుల్లో వారి వ్యవహార శైలి అలా ఉంది. సో ఆయన సమర్థుడా అసమర్థుడా అనేటువంటిది ఎంతమంది ప్రజలు ఆయన రాజీనామా చేయమని చెప్పి దేశ ప్రజలు కోరుతా ఉన్నారు అనేటువంటిది ఒకసారి చూడండి. Hundred percent.